నీ భార్యను కనకవ్వను ఉన్ననే నాదా, నన్ను ఒకదాన్ని చేసినాదా, నన్ను ఏ కొడుకు చేతి లోపల పెట్టి ఏ కోడళ్ళ చేతి లోపల పెట్టి పోతివే నాదో.
అయ్యో రామ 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 రామ.
నన్ను ఒక్కదాన్ని చేసినాదా, లగ్గమైన సంధి నన్ను ఇడిచి నువ్వు ఉండలేదు, నిన్నిడిచి నేనుండలేదు నాదా. నన్ను నీ భార్యని కనకవ్వను నాదా, నన్ను ఒక్కదాన్ని చేసి పోతివానే అయ్యో.
అయ్యో రామ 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 రామ.
అయ్యా ఎవరు చూసుకోరి చూసిపట్టు నాదా, ఆ నేను పెట్టుకుందో ఎవరు చూసుకోరి నువ్వు అయిన చీరానాదా నేను కట్టుకుందో.
ఎవరు చూసుకొని దూసి పట్టే నాదా, ఇక నేను పెట్టు ముందు. ఎవరు చూసుకొని నేను అయిన తీరేనాదా, ఇక నేను కట్టుకుందు.
ఆ ముగ్గురున్నా కాడా ముచ్చటాకు పోతే ఆ ముండకేమి ముచ్చట పేరు నాలా నాదా, ఆ నన్ను పెడతారయ్యో ఓ నాదా.
ముగ్గురు నాగాడా ఇక ముచ్చటాకు పోతే ఇక ఉండకేమి ముచ్చట, ఇక పేరు నాదా, ఇక నన్ను పెడతారయ్యో.
లగ్గమైన సంధి నన్ను ఉండలేదు, నిన్ను నేనుండలేను, ఎల్ల నన్ను వాసి పోతివారే అయ్యా. అయ్యా బావరా చిన్నదానా కనకవ్వా,
నా భావన వేసినదానా కనకవ్వా,
బావ నేను పోత ఉన్నా నా భార్య,
ఈ భావనేలు పోత ఉన్నా నా భార్య.
అయ్యా నా భర్త లేడు అని ఓ బావా,
అయ్యో నా భర్త లేడు అని ఓ బామా,
నేను అది కట్టినాడు కాదే నా భార్య.
నీవు అది కట్టినాడు కాదే నా భార్య.
అయ్యా లేని కారాసులే కల్లా మోకానా కొంగు, యా కొంగు పెట్టి బావో ఎడవోకే బావా, ఆ పూలంటారాను జాగలంటారాను.
పేరు కాడాదల కల్లా మోగాడా కొంగు, ఇయ్య కొంగు పెట్టే బామా, ఏడో బామా, ఇయ్య పువ్వులంటారాను జాగలంటారాను,
ఓ కొడుకా మొగిలి, నా కొడుకా శంకరి, ఓ కోడలా విజయవ్వ, నా కోడలా భాగ్యలక్ష్మి, నేను పోతున్న వీట మీ తల్లి కనుక ఉంటుంది కొడుకులారా. అయ్యా అయ్యలేడు అని అవను కొట్టాకుంది, ఎడమ చేత కొడుకో కొట్టకుంది కొడుకా, ఆ ఎంగిల్ నోటా కొడుకా తిట్టకుంది కొడుకా, అవ్వ పైన కొడుకో అవ్వ పైన కొడుకా, ఆ బుక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట, ఆ తల్లి నడుచుకోండి.
అయ్యలేడు అని అమలు కొట్టాకుండ్రి. ఇయ్య ఎడమ చేత కొడుకో కొట్టకుండ్రి కొడుక, మీరు ఎంగిల్ నోట కొడుక తిట్టకుండ్రి కొడుక, హవా బైలము కొడుకు అవ్వ బైలము కొడుక, బుక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట, తల్లి నడుచుకోండి.
ఓ కొడుకా శంకరన్న, నా కొడుకా మొగిలి, ఓ కోడలా విజయవ్వ భాగ్యలక్ష్మి, మీ అత్తమ్మ ఉంటుంది బిడ్డ, మీ తల్లి లెక్క చూసుకోండి వీడు. ఏదన్నా కోపానికి వచ్చి ఒక్క మాట అంటే నా భర్త వెంకటరాజ ఉంటే నాకు ఈ మాట రాకపోవునా అని మీరేమన్నా నొచ్చి మాట అంటే వీడు ఈ ఆ చెట్టుకెత్తరి బిడ్డ,
చెట్టుకెత్తని బిడ్డ పుట్టకెత్తని కొడుక హీరో చేత కొడుకు పుట్టకుంది బిడ్డ నేను ఎంగిల్ నోట కోడళ్ళు బిడ్డకుంది బిడ్డ
పుట్టకెత్తరి కొడుకా, ఆ ఎడమ చేత కొడుకు పుట్టకుంది బిడ్డ, ఆ ఎంగిల్ నోట కోడళ్ళు పుట్టకుంది బిడ్డ, ఆ అత్త పైలవు బిడ్డ, బుక్కడంతా పువ్వా, ఆ కట్టుకోను పట్టు అట్ట నడుచుకొని.
అత్త పైలవు బిడ్డ బుగ్గడంతా పువ్వా కట్టుకోను పట్టు అట్ల నడుచుకోండి.
ఓ తాత వెంకటరాజము, నీ మనవన్ని అనిళ్ళు ఉన్నా, నీ మనవన్ని అన్వేషి ఉన్నా, నీ మనవరాళ్ళు సాగరికను ఉన్నా, నీ మనవరాళ్ళు పూజితను ఉన్నదే తాత. ఓ మనవరాలా నేను వెళ్ళిపోతున్నా. ఓ తాతయ్య ఎన్నడన్న నీ వేడి కత్తే నా మనవల మనవరాళ్ళు వచ్చిందా అని మమ్మల్ని అరుచుకొని పంపిస్తూ తాత. ఎల్ల ఎవరున్నారో అని ఎవరింటికి రమ్మన్నవే తాతయ్య. మనవడా నీలు మనవడా అనివేశు, మనవరాలా సాగరిక, మనవరా పూజిత, ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాళ్ళు.
అయ్యో నేను వెళ్ళిపోతూ ఉన్నా మనవరాలు
నీకు లగ్నమైతే బిడ్డ పిరికడ తలవారి వేద్దామనుకున్నా, మీ పెళ్ళిని పేరంటారు చూసే కాని బిడ్డ, నేను మనవరాళ్ళను ఎత్తుకొని ముని మనవలు ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా. ఈ ఆగాబాకి వీడో నాకు లేకపాయే, ఆ నేను పోతా ఉన్నా, తాతడు పోతా ఉన్నా, అమ్మ ఉంటా ఉంది.
గావాకే వీడు నాకు లేకపాయే ఇక నేను పోతాయున్నా అతను పోతానున్నా ఈ అమ్మ ఉంటా ఉంది.
ఓ మనవరాల సాగరిక పూజిత, మీ నానమ్మ కనకవ్వ ఉంటుంది బిడ్డ, అమ్మ పైన బిడ్డ
అమ్మ పైలవు వీడు ఇక నేను ఉన్నా నాటోలే ఇక నాటు ఓలే మనవరాలు అమ్మను చూసుకోండి.
నేను ఉన్నా నాటి ఈ నాటి ఓలే మనవరాళ్ళు అమ్మను చూసుకొని ఆ పువ్వులంటారాను జాగలంటారాను, ఆ శివుడు చెట్టు పెట్టే దేవుడి కాయ కోసే ఓ నాదా ప్రాణేశ్వర, ఇయ్యల్ల కన్న తండ్రి వెంకటరాజం ఇద్దరు కొడుకుల కన్నడు, ఆ కొడుకులు ఇడిచి పెట్టి పోయినట్టు నాదా, నేను ఇద్దరు కొడుకుల ఒక్క బిడ్డలు కాని నా ప్రాణం పోతున్నదే నాదా.
నేను పువ్వులంటారాను జాగలంటారాను ఇక శివుడు చెట్టు పెడితే ఎవడు కాయా పోతే శివ శివ
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా,
నేనెళ్ళిపోతూ ఉన్నా ఓనాదా
నా కొడుకులు పైలవయ్యా ఓ నాదా,
మన కొడుకులు బయలవయ్యా ఓనాదా
ఇయ్యా మన బిడ్డ పైలవయ్యా ఓ నాదా,
అయ్యో మన బిడ్డ బయలవయ్యా ఓనాదో ఏడో చేదానాదా కొట్టబోకే నాదా, ఎంగిల నాదా, తిట్టబోకే నాదా.
ఇయ్యా ఎడవ చేతనాదా అత్త నాదా, ఆ ఎంగిల్లోట నాదా, తిట్టబోకు నాదా, ఓ నాదా నేను పోతున్నరే అయ్యా.
అరే
మన ఇద్దరు కొడుకులు పైన నాదా, మన బిడ్డలు పైనమయ్యా. నిన్ను చచ్చిపోయినాక నాదా, ఇయ్యా మారు లగ్గము నాదా, మారు లగ్గము నాదా, ఆ మల్ల పెళ్ళి నాదో.
మారు లగ్గమేనాదా, ఈ మారు లగ్గమేనాదా, మల్ల పెళ్ళేనాదో.
నిన్ను చచ్చిపోయినాక మారు లగ్గమాడ మల్ల పెళ్లి చేసుకోనాని నా చేతి లోపల చెయ్యతే నా ప్రాణం పోతుంది అయ్యా.
ఆ
నువ్వు మారు లగ్గమాడి మల్ల పెళ్లి చేసుకుంటే చిన్నమ్మ మాటలు చూడు, చింతలు ఆసిన పూతలు చూడు అంటారు నాదా. మారు వారం వచ్చిన ఆడదానికి మాటలు ఎక్కువ అంటారే అయ్యా.
ఆ
నువ్వు మారు లగ్గమాడనాని మళ్ళా పెళ్లి చేసుకోనని నా చేతి లోపల చెయ్యేస్తే నా ప్రాణం పోతుంది.
గానాడు చంద్రవతి ఓ నాద ప్రాణేశ్వర, నా ప్రాణం వెళ్ళిపోతున్నది నాదా, నా జీవితం వెళ్ళిపోతున్నది అని కలకల కలకల ఏనాడు కంటతడి పెడుతున్నదో. యా బామరావ చిన్నదానా నా భార్య,
నా బావరవే చిన్నదానా నా భార్య,
యా బామరావ చిన్నదానా ఓ బావా,
నా బావరాయ చిన్నదానా ఓ బావా,
యా వలనాటి రోజులో నా భార్య,
ఇయ్యాలనాటి రోజులో నా నా భార్య,
యా వలనాటి రోజులో నా ఓ బావా,
ఇయ్యాలనాటి రోజులో నా ఓ బావా,
నా కొడుకులు కొడుకులు అని నా భార్య,
నీ కొడుకులు కొడుకులు అని నా భార్య,
యా బిడ్డలు బిడ్డలు అని ఓ బావా,
నీ బిడ్డలు బిడ్డలు అని ఓ బావా,
లవ్ బాధపడితేవమ్మ నా భార్య,
నువ్వు బాధపడితేవమ్మా నా భార్య,
యా బావరావ చిన్నదానా ఓ బావా,
నీ బావరాయ చిన్నదానా ఓ బావా.
ఓ బాబా చంద్రవతి, నాకు బిడ్డలు పుట్టాలి, నాకు బిడ్డలు పుట్టాలి భ్రమతోటి కన్న బిడ్డలు కన్నవే బాబా. ఆగో కన్న బిడ్డ పుట్టినాక ఆరు నెలలు బతకలేవు, ఆడాది బతుకులేవే బాబా. కన్న బిడ్డ తోడి అమ్మా అని పిలిపించుకునే భాగ్యం నీకు లేక బాయ బాబా, ఇళ్ళ ప్రాణం పోతుందని ఏడుతున్నవా బాబా. బాబా ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు ఇప్పుడు నా మాటలమ్మా నా భార్య,
యా మల్లడు వలకవోకే ఓ బావా,
ఇయ్య మల్ల నువ్వు వరకబోకే ఓ బావా,
యా మారులగ్గ అన్నమాట నా భార్య,
ఇయ్య మారులక అన్న మాట నా భార్య,
ఈ లగ్గ మీద మన్ను అయ్యా ఓ బావా,
నీ లగ మీద వల్లు అయ్యా ఓ బావా,
ఈ లగ్గ మీద దుమ్ము అయ్యా నా భార్య,
నా లగ మీద దుమ్ము అయ్యా నా భార్య,
ఈ మాటలు వచ్చే ఓ బావా,
నీకు ఈ మాటలే వచ్చే ఓ బావా.
ఓ బాబా అర్లతోడ కిర్లతోడు ఆకాశ వేణితోడే బామా, నేను మారులగ్గ వాడు వాడు బామ మళ్ళా పెళ్లి చేసుకోనా అని నీ చేతుల చెయ్యత్త ఉన్నా నా భార్య
నీ చేతుల చెయ్యత్త ఉన్నా నా భార్య,
నా మాట నమ్మరాదే ఓ బామా.
నువ్వు నా మాట నమ్మరాదే ఓ బావా.
చేతిలో మన చెయ్యేసిన వారి కన్న తల్లి నా ప్రాణం పోతున్నది నాదా, నా జీవనం పోతున్నదయ్యా అని ఆ భర్త పాదాల కాడ కన్న తల్లి ఇక బతుకా నేనున్నా, ఇక బతుకా నేనున్నా, ఇక నేను బతుకో
ఓ నానా, ఇక బతకా నేనున్నా.
ఇక బతిగా నేనున్నా, ఇక బతిగా నేనున్నా, ఇక నేను బతుకో ఓ నాదా, ఇక బతిగా నేనున్నా,
బాబా గారి దేవుడు, బాబా గారి దేవుడు, వాడు రాతలో రాతే ఓ నానా, ఇక బతకా నేనున్నా.
ఇక బతిగా నేనున్నా, ఇక బతిగా నేనున్నా, ఇక నేను బతుకో ఓ నాదా, ఇక బతిగా నేనున్నా.
బాబా బాబు సిల్కు చెట్టు పెట్టేనా, సిల్కు చెట్టు పెట్టేనా,
దేవుడు కాయలు కోసే ఓ నానా, ఇక బతకా నేనున్నా.
అరే ఇక బతిగా నేనున్నా, ఇక బతిగా నేనున్నా, ఇక నేను బతుకో ఓ నాదా, ఇక బతిగా నేనున్నా.
అమ్మవారైన గాని భర్త చేతి లోపల చేసిన విలవిల కొట్టుకొని భర్త పాదాల కాడ ప్రాణం పెడుతున్నది కన్న తల్లినేమో.
రమ
గానాడు చంద్రవాదే అమ్మా,
ఏ
భర్త పాదాల కాడ వారి విల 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 కొట్టుకొని ప్రాణాలు వదిలేనా ఓ యమలాలో.
హాయ్ రమ
ఓ బాబా చంద్రవతి, నువ్వు నువ్వు బిడ్డను కంటనన్నవే బామా, నువ్వు బిడ్డను కాని ఏమో పేరు కచ్చినవు. ఇవల్ల నీ మీద భారం తీసి బాబో నా మీద పెట్టిపోతున్నావా బామా? ఓ బామా చంద్రవతి, అందుకే అంటే బామా, ఏడుగంత తండ్రి పోయి ఏ కుల గుళ్ళంత తండ్రి ఉంటే ఉంటే అగో తంత వయసు ఆదుకుంటున్నాట, ఇతర వయసు ఆదుకుంటున్నాటనే బామా. ఇవల్ల నేను మగ బాయిగానే బావా, నేను కొడుకు ఎట్లా ఆదుకుంది బావా, నేను బిడ్డ ఎట్లా ఆదుకుంది బావా. బాబా చంద్రవతి, శుద్ధ బందర కాడ శుద్ధి నువ్వు జయంగా సద్ది తిన్నట్టాయన బామా సంబూరం అనిపించిన, నాకు సంతోషం అనిపించిన బామలో. బామా ఎంత చక్కని నిన్ను ఏ దేవుడు వాపెనా
సుత్తబదల కాడను శుద్ధి పెట్టంగ సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించన, మనసుకు సంతోషం అనిపించనా బామరో.
బాబా చంద్రవతి.
బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాగనా.
అయ్యో ఇద్దరు కలిసితో వంటి పోతంటే ఆరు మగలు అనలే బామా, అన్న ఎల్లలు అన్నరే బామరు. బామా ఎంత చక్కని దానివే, నిన్ను ఏ దేవుడు వాపెనా?
సుత్తబందల కాడను శుద్ధి పెట్టంగ సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో. ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాగనా.
బామా ఇద్దరు ఎటి ఆశీలు బల్లముల ఒక్కరిని తినవంటివా, నేను ఒక్కరిని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. బామా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడు వాపెనా?
సుత్తబందల కాడను శుద్ధి పెట్టంగ సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో. బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాగనా.
అయ్యో నాగు భవన తాయ నాగు భవన తాయ నరకంత చక్కదనమే, నీది ముఖమంత చక్కదనమో బామరో.
బాబా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడని వాపెనా.
శుద్ధ బందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయన మామ సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా మామారో. మామ ఎంత చక్కని దానివే, నా నుంచి ఏ దేవుడు వాదనా.
గానాడు ఏడేడు మెడల్లా కలిగేడు మెడల్లా ఇద్దరు కన్న కొడుకులు అని బంది మారాదు భూబంది మారాదు. ఆగో ఇద్దరు కొడుకులు కన్న తల్లి మీద వాడి కల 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 కండలు పెట్టంగా రాజుల రాజు కల కల కండలు పెట్టంగా మూడు నెలల పిల్ల ఆడపిల్ల కేవ కేవని కేవ కూతలు పెడతా ఉంటే
ఊరిలోని ప్రజలందరి కళ్ళ చూసిండు, ఓ రాజా, నువ్వు పది రోజులు పంట వడగొట్టుకున్న గాని నీ భార్య లేచి రాదు తండ్రి. అగో నువ్వు ఏడుస్తుంటే నీ కొడుకు ఏడుస్తున్నారు, నీ బిడ్డలు ఏడుస్తాను, నీ బిడ్డ ఏడుస్తాను, నీ ఇద్దరు కొడుకులు ఏడుస్తాను. ఏడ్చి ఏడ్చి వాళ్ళు చిన్నోళ్ళు మరణమైపోతారయ్యా. అగో నువ్వు ఏడ్చినా కానరాదు, తుడిచినా కానరాదు. ఇళ్ళ పీటలల్ల ఇళ్ళల్లా ఆత్మగల్ల వెంకటరాజం భోవంగా ఇద్దరు కన్న కొడుకులు భార్యలు ఎడితే మనవల మనవరాళ్ళు ఎడితే ఆయన ఏమన్నా లేచొచ్చిండా? అగో నీ భార్య లేచి రాదు, చచ్చిపోయిన అటువంటి ఒక్క శవం ఇంటి లోపల ఉండద్దంటారు. అగో సర్కారు రకమాగ పోదంటారు. నీ భార్యని కట్టదానం వెయ్యాల తండ్రి, నీ చిన్న కొడుకు తానం పోసి అగ్గికుండ చేత పట్టుకోమన్న ఓలే. అగో పట్టు పట్టమంటే పది మంది అయినా గాని ఆడగట్టి పాడగట్టి పాడల్ల కన్న తల్లిని వండుకోబెడతావా అని. మరి అడవిల్లైనా గాని భర్త ముంగడి సావు బంగారు సావు చచ్చింది, ముత్తైదు సావు చచ్చిందా అని ఐదుగురు ముత్తైదులు వచ్చి అగో కన్న తల్లికి దానం పోపించిండు. పట్టు వస్త్రాలు బట్టి అటువంటి ఒక్క పదివేల పట్టు సీర ఐదు వేల అద్దాల రేఖ తొడిగి శిఖ నిండా మల్లెపూలు పెట్టింది, చేతికి గాజులేసి నొట్టుకు బొట్టు పెట్టి చెంపల గంధం పెడితే మరో పార్వతీ తీరుగా పార్వతీదేవి తీరు కనబడుతున్నది ఆ చంద్రవతి. ఐదుగురు ముత్తైదులు వచ్చి ఉరకంగా ఒడవాల బియ్యం పోసిండ్రు. ఆ రాజ్యాన రాజు బిడ్డనెత్తుకున్నాడు. ఆ చిన్నోడు పూబంతి మహారాజు తల్లి ముండ సాగి గోత్రం చేత ముట్టించుకున్న వారే. అగో పది మంది కలిసైన గాని విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మహిమతో వేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
విష్ణు వెంకట బొమ్మ ముగ్గురు అనాదమ్ములంట, శివనాదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇయ్యా కొడుకులున్నరని బిడ్డలున్నరని పంతములో ఓకే
కొంత మురవకు ఎవడోడొచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, మన బిడ్డలు రారంట.
కొడుకులున్నరని బిడ్డలున్నరని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. గాయములోడచ్చి తోలక బొంగ పువ్వులు రావెంట, మనంబడి బిడ్డలు రావెంట.
ఇలా భూములున్నాయని
జాగలున్నాయని కొంత మురవకే మనస కొంత మురవకు ఎవడోడొచ్చి తోలక బొంగ పువ్వులు రావంట, మన జాగలు రావంట.
పువ్వులున్నాయని జాగలున్నాయని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. గాయములోడచ్చి తోలక బొంగ పువ్వులు రావెంట, మనంబడి జాగలు రావెంట.
చేతుల బెల్ల ఉన్నంతసేపే కాకి బలమురా నరుడా కాకి బలమురా. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారి అంట, మన యమ గుంపడంట.
చేతుల వెళ్ళవునంతసేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల వెళ్ళవు సరిపోయినాక ఎవరు రావి అంట, మనంబడి ఏమా కుంపటంట.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం.
ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేనయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో గీయం ఇయ్యరాదయ్యో ఇచ్చే కయ్యవేనయ్యా. అల్లునికిచ్చిన పువ్వల్ల అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఇంటి ముందర రేగు ఎట్టు
పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా, ఇంటి వెనుక చాదబాయి తవ్వరాదయ్యో నీళ్ళు తాగరాదయ్యా.
ఇంటి ముందట రేగు ఎట్టు పెట్టరాదయ్యా నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక చాదబాయి నోటరాదయ్యో నీళ్ళలో తాగరాదయ్యా.
ఆడగట్టి పాడగట్టి పాడ లోపల వండ పెట్టుకొని ఏడేళ్ల కొడుకు పూవంతి మారాదు అగ్గికుండ పట్టుకొని ముందర నడుస్తున్నాడు.
ఆ
మూడు బజార్ల కాడికి వచ్చిన ఓలే తెలిసిన పెద్ద మనుషులు ఏమన్నారు? అగో మూడు బజార్ల కాడ దింపుడు గల్లం వెయ్యాలన్న ఓలే చేసుకున్న భర్త కళ్ళ చూసిండు. ఓ బామా బిడ్డలు బిడ్డలాని నువ్వు ఏడ్తివి, నీ బిడ్డలు నోసుకోకపోతివాని ఆ బిడ్డని తీసుకొని వచ్చి కన్న తల్లి చెవు లోపల నోరు పెట్టి, అందుకే అంటారవ్వా, అవ్వయ్య చచ్చిపోతే కన్న బిడ్డలు ఏడితే పొడి తీవోయి తడి జీవులు అయితాయాట, పొడి పీని పోయి తడి పీనుగులు అయితాయాట అని ఆ బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డని శటాన్ని చెంప దెబ్బ కొట్టంగానే కల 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 కన్నీరు తీస్తున్నది ఆ బిడ్డనైనా గాని. ఆ బిడ్డ ఏడుపు కన్న తల్లి ఏనాడు చెప్ప మీద వడంగానే పొడి తీవై తడి తీవైతున్నదాట. మూడు సార్ల చెవులోపల నోరు పెట్టి చంద్రవాతి చంద్రవాతి పిలిచిండు. నాలుగు అటువంటి ఒక్క ఏనాడు నాలుగు మూలల్లో నాలుగు విరికిళ్ళ బియ్యం వేసిండు, నాలుగు కాసులేసి ఎనుకున్నోళ్ళు ముందడికి వెయ్యిన ముందటున్నోళ్ళు వెనక కచ్చి గోవిందా
గోవిందానన్నారేమో ప్రాణాలు లేవినారా,
కాటాల వేటకైనా వాళ్ళు ఎరా వచ్చినారా.
ఆటాల గడకైనా వాళ్ళు ఎర్రబట్టినారా.
అగో కాటాల వేడికి ఏరవచ్చి అగో బాటువంటి ఒక్క కాటం లోపల కన్న తల్లిని వండుకోబెట్టి ఏడేళ్ల కొడుకు అగ్గిగోత్రం చేత ముట్టించి కట్నానికి అగ్గంటే ఏనాడు పెట్టిందో బరబర కట్నాలు కాలుతున్నాయి నా తల్లులారా.
ఆ ఆ ఆ హాయ్ రమ.
అగో కట్నాలు కాలంగానే అగో పక్కకే ఉన్నది గంగ లోపల స్నానం చేద్దామని.
ఆ ఆ ఆ
అందుకే అంటారు చచ్చిపోయిన వాళ్ళ పేరు విన సల్లిళ్ళ స్నానం చేస్తారాట.
ఆ
అగో ఎందుకొరకంటే అగో చచ్చిపోయినోళ్ళు చచ్చిపోయింది కాబట్టి మనున్నోళ్ళు సచ్చినోళ్ళ గురించి ఏడ్చి ఏడ్చి వీళ్ళు కూడా చచ్చిపోతారా అని భగవంతుడు సచ్చినోళ్ళ ఇంటి వీణ రోజొక్క రాయేస్తాడాట.
ఆ
అగో అందుకే అంటారు సచ్చిన్నాడు ఉన్న దుఃఖం మూడో నాడు ఉండది, మూడో.
ఆ ఆ.